ఓం నమః శివాయ. భోళాశంకరునికి మహాప్రీతిపాత్రమైన కార్తీక మహామాసంలో అత్యంత పవిత్రమైన తొలి సోమవారం శుభతిథి నాడు yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లోని శ్రీ punyalingeshwara swamy క్షేత్రంలో శ్రీ మహా ఏకాదశ రుద్రయాగం అత్యంత వైభవోపేతంగా జరిగింది. శ్రీ మహా ఏకాదశ రుద్రయాగాన్ని సంకల్పించుకున్న భక్తులు మంగళ వాయిద్యాల దివ్యనాదం మధ్య మంత్రశక్తితో క్షేత్రానికి అపారమైన శక్తిని అందించే పంచలోహ యంత్రాలను ఘనమైన ఊరేగింపుతో యాగశాలకు తీసుకువెళ్లారు. యంత్రపూజలలో భాగంగా పాలు, పసుపు, కుంకుమ, అక్షితలతో అభిషేకించి పుష్పార్చన చేసి నారికేళ సమర్పణతో హారతినిచ్చారు. ఈ దివ్య యాగంలో భాగంగా యాగశాలలో కొలువైన శివలింగానికి, సింహవాహిని శ్రీ మాణిక్యాంబ అమ్మవారికి, గణపతికి, నటరాజస్వామికి మరియు పవిత్ర కలశానికి ప్రత్యేక పుష్పాలంకరణతో అలంకరించి అర్చకస్వాములు వేదోక్తంగా పూజలు నిర్వహించి హారతినిచ్చారు. అనంతరం అర్చకులు రుద్రయాగంలో పాల్గొన్న భక్తులందరి పేర్ల మీద గోత్రనామాలతో అర్చనలు చేసి వేదమంత్రాల ఉచ్చారణ మధ్య శాస్త్రోక్తంగా హోమాన్ని జరిపించారు. అంతేకాక వివిధ కారణాల వల్ల యాగంలో ప్రత్యక్షంగా పాల్గొనలేని భక్తుల పేరు మీద కూడా అర్చకస్వాములు ప్రత్యేకంగా హోమం నిర్వహించారు. అపమృత్యుభయం, జాతక దోషాలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, వివాహప్రాప్తి మరియు శివానుగ్రహం కోసం జరిపించుకునే ఈ శ్రీ మహా ఏకాదశ రుద్రయాగంలో పాల్గొనడం నిజంగా భక్తులకు లభించిన మహా అదృష్టం. రుద్రుని అనుగ్రహం పొందే ఈ మహా ఏకాదశ రుద్రయాగం నవంబరు ఒకటి, ఆరు, పదకొండు, పదహారవ తేదీలలో కూడా జరుగును. కావున ఈ దివ్య యాగంలో పాల్గొని మహాశివుని సంపూర్ణ కటాక్షాన్ని పొంది సకల సిరి సంపదలతో వర్ధిల్లండి.